ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సెప్టెంబర్ సక్సెస్లు ఇచ్చిన కిక్ అక్టోబర్లోనూ కనిపిస్తోంది. హిట్ జోష్లో వరుస షూటింగ్స్ చేస్తున్నారు స్టార్స్. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ని థియేటర్స్లోకి తీసుకొచ్చేందుకు లొకేషన్లలో కష్టపడుతున్నారు. ఎవరో ఒకరిద్దరు మినహా ఏ హీరోని తీసుకున్నా ఆన్ సెట్స్ బిజీగా ఉన్నారు. మరి ఎవరి షూటింగ్ ఎక్కడ జరుగుతుందో చూసేద్దాం రండి.
హలో నేటివ్ స్టూడియోలో రామ్ నటిస్తున్న ఆంధ్ర కింగ్ తాలూకాతో పాటు నాని ప్యారడైజ్ జరుగుతున్నాయి. శర్వానంద్ హీరోగా తెరకెక్కుతున్న భోగి సినిమా కోసం అక్కడే సెట్ సిద్ధం చేస్తున్నారు. ప్రభాస్ మారుతి కాంబోలో వస్తున్న ది రాజాసాబ్ పాటల చిత్రీకరణ యూరప్ లో జరుగుతోంది. మన శంకర వరప్రసాద్ గారు షూటింగ్ అన్నపూర్ణ సెవెన్ ఎకర్స్ లో జరుగుతోంది. ఆల్రెడీ పవన్ పోర్షన్ పూర్తి చేసిన హరీష్ శంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ మిగతా షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో కంప్లీట్ చేస్తున్నారు. Mahesh Rajamouli S S M B twenty nine shooting ఆర్ఎఫ్సీలో జరుగుతున్నాయి. అల్లు అర్జున్ అట్లీ కాంబోలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్ ముంబైలో జరుగుతోంది. అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతున్న ఎన్సీ ట్వంటీ ఫోర్ షూటింగ్ లో పాల్గొంటున్నారు నాగచైతన్య. విజయ్ సేతుపతి, పూరి జగన్నాథ్ సినిమా షూట్ కూడా అక్కడే జరుగుతుంది. ప్రశాంత్ వర్మ నిర్మాతగా పూజా అపర్ణ కొల్లూరు తెరకెక్కిస్తున్న లేడీ ఓరియంటెడ్ చిత్రం మహాకాళి షూటింగ్ ముచ్చింతల్లో జరుగుతోంది. అఖిల్ అక్కినేని లెనిన్ షూటింగ్ బూత్ బంగ్లాలో జరుగుతోంది.